ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ మండలం బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డు చెన్నుపల్లి సుబ్బారెడ్డి కుమారుడు నిశాంత్ రెడ్డి మరియు 1వ వార్డు పెద్ద అగ్రహారం, చిన్న అగ్రహారం, మిద్దెలపాలెం, శీలంవారిపల్లెలో మాజీ ఎంపీటీసీ హనుమంతు వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో భారీ ఎత్తున వైసీపీ నుండి టీడీపీలోకి చేరిన పలువురు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువనేత రితీష్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో టిడిపికి పూర్వ వైభవం వస్తుందని, నాయకులకు కార్యకర్తలకు ఎప్పటికీ అండగా ఉంటామని అన్నారు. వైసీపీ నాయకులు అరాచకాల వలనే అనేక మంది టీడీపీలోకి చేరుతున్నారని, వారందరికీ స్వాగతం పలుకుతున్నామని ఆమె అన్నారు. అనేక మంది టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని, ఎన్నికల సమయానికి ముఖ్యమైన నేతలు చేరే అవకాశం ఉందన్నారు. వైసీపీ పాలనపై అసమ్మతి ఎక్కువ అవుతుందని, చంద్రబాబు వల్లనే అభివృద్ధి సాధ్యమని భావించిన అనేక మంది టీడీపీ వైపు చూస్తున్నారన్నారు. గతంలో టీడీపీకి ఏ విధమైన పూర్వ వైభవం ఉంటుందో ఈ ఎన్నికల్లో తమ సత్తా చాటుతామన్నారు. ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో ప్రజల సమస్యలన్నింటినీ తీరుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
Psycho పోవాలి, సైకిల్ కావాలి, సైకో పోవాలి, సైకిల్ కావాలి, సైకో పోవాలి, సైకిల్ కావాలి, సైకో పోవాలి, సైకిల్ కావాలి. జై నితీష్ అన్న, జై నితీష్ అన్న, నితీష్ అన్న నాయకత్వం, విజయమ్మ నాయకత్వం.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక, విభేదాలు లేక, ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు ఎజనీయ తెలుగుదేశ పతాకం మీ అందరి.
త్వరలోనే పార్టీలోకి ఆహ్వానించేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అందరం పాత కొత్త అందరం కలిసి బద్వేలు మున్సిపాలిటీలో అఖండ మెజారిటీని చూపించాలని కనుక అందరం కనుక కలిసి పనిచేయాల్సిందిగా కోరుచుంటున్నాం. మరి పాత మా ఉండే సీనియర్ నాయకులు కానీ ఇప్పుడు కొత్త హనుమంతు వెంకటేశ్వర్లు, మంచ చిన్నగురయ్య, లద్దకం రమణయ్య. వెనక్కి కిందికి వెంకటేష్ యాదవ్. గిరి శ్రీరామ్ ఉందిలే. గ్లాస్. లద్దకం రమణయ్య. పందేటి చిన్నబాబు, చిట్టిబాబు. సంపత్ బండారు. బద్రి హనుమంత్. పగడాల రాముడు.
పేరు అనౌన్స్ చేయి. పేరు చెప్పు.
గౌరీ. ముత్యాల చంద్ర. ఏం చెప్తా? నల్ల లక్ష్మ. నల్ల లక్ష్మ. సరోజమ్మ. రమణమ్మ.
గుర్రమ్మ. సుహాసిని. అంజనమ్మ. పగడాల రాయుడు.
ఈరోజు 1వ వార్డు పెద్ద అగ్రహారం, చిన్న అగ్రహారం, శీలంవారిపల్లె, మిద్దెలవారిపల్లె ప్రజలందరికీ ఈరోజు పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు వెంకట సుబ్బయ్య అన్న ఆధ్వర్యంలో ఇన్ని కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం ఎంతో సంతోషం. మా కుటుంబం వెంకట సుబ్బయ్య అన్నతో అనుబంధం చాలా పాతది. ఈరోజు పెద్ద ఆయన నుంచి ఈ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నారు. 40 ఏళ్ళ సుదీర్ఘ రాజకీయంలో ఒక కుటుంబ సభ్యుడిలాగా మాలో ఉన్నాడు. ఈరోజు మళ్ళీ మా కుటుంబంతో కలిసి రావడం ఎంతో సంతోషకరమన్నా. ఈరోజు మీ అందరికీ, ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. వైసీపీ పాలన ఎంతో అరాచకమైన పాలన, ఇక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు బద్వేలు ప్రాంత ప్రజలందరూ. నేను ఆ రోజు పాదయాత్ర చేసేటప్పుడు రైతన్న కష్ట నష్టాలు, ప్రజల కష్ట నష్టాలు, పిల్లలున్న వాళ్ళందరికీ నిరుద్యోగ సమస్య, ఇలా అనేక సమస్యలు. మన మున్సిపాలిటీలో అయితే డ్రైనేజ్, రోడ్డు మరియు మీటర్లకు కూడా డబ్బులు, స్థలాలు లేవు, ఇళ్ల స్థలాలు లేవు, ఇల్లులు కట్టుకునే దానికి ఇబ్బందులు ఉన్నాయి, పెన్షన్లు సరిగ్గా ఇవ్వట్లేదు. ఈరోజు ఎప్పుడో శాంక్షన్ అయినట్టు ఇంతవరకు ఏమీ ముగించలేదు. కేవలం ఎన్నికల స్టంట్ లాగా లాస్ట్ మినిట్ లో కొన్ని చేయడం, ఆ రోజు అడిగితే కూడా ఈ వీధిలో నడిచేటప్పుడు అక్కడ నడిచేటప్పుడు అడిగేటవన్నీ ఈ రోజు అప్పటికప్పుడు వేయడం. ఈ ప్రజలకి మీ గలం లాగా మీలో ఉన్న వాళ్ళందరికీ ఎటువంటి మొహమాటం లేకుండా మీరు ముందుకు వచ్చి నాకు చెప్పండి. మేము ఖచ్చితంగా మీ అందరికి ఒక సభాముఖంగా ఒక హామీ ఇస్తున్నాను. ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో మీ సమస్యలన్నీ పరిష్కరిస్తా అని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు భూ సమస్యలు, లేదంటే ఆన్లైన్ సమస్యలు, లేదంటే కబ్జాలకే మన అడ్డాగా అయిపోతుంది. మనం ఖచ్చితంగా నిరుపేదలందరికీ ఎంక్వైరీ చేసి వాళ్ళ వాళ్ళ భూములు ఇచ్చే బాధ్యత నాది అని మీ అందరికీ సభాపూర్వకంగా చెప్తున్నాను. అందుకే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా బద్వేలు గెలుస్తుంది. మీ అందరికీ చెప్తున్నాను, ఖచ్చితంగా గెలిచి మీ అందరికీ.